అందరికి నమస్తే, నేను మీ జర్నలిస్ట్ Gongadi Srinanna. మరి రోజు రోజుకు ఏం జరుగుతుంది? ముఖ్యంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో వ్యవసాయం చేసుకునేటువంటి పొలాల్లో మరి నేడు అక్రమంగా షెడ్లు నిర్మించడం జరుగుతుంది. వివరాలకు వెళ్తే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో మరి రోజు రోజుకు అక్రమ నిర్మాణాలు జోరుగా పెరిగిపోతున్నాయి. సో ఒక్కసారి మీ అందరికీ విజువల్లో చూడొచ్చు. ఈ రోడ్ వచ్చేసి బడంగ్పేట్ అంటే ఇక్కడ నుంచి బడంగ్పేట్ నుంచి బాలాపూర్ వెళ్ళే ప్రధాన రహదారి. సో బాలాపూర్ నుంచి బడంగ్పేట్ వెళ్ళే ప్రధాన రహదారి గతంలో ఈ వార్డు వచ్చేసి 18th ward అనమాట. సో 18th వార్డుకు సంబంధించి క్లియర్గా మీరు చూడొచ్చు విజువల్స్లో, ఏదైతే ఇదంతా కూడా అగ్రికల్చర్ ల్యాండ్, అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించి మరి రోడ్ ఏర్పాటులో భాగంగా ఇటు అటు ఓపెన్ స్పేస్ అంటే మంచి వాహనాలు కూడా పార్కింగ్ చేసుకోవడానికి సూపర్ వే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఏదైతే ఆ వ్యవసాయ క్షేత్రానికి సంబంధించినటువంటి ల్యాండ్లో భాగంగా అక్రమంగా ఒకసారి విజువల్లో చూడొచ్చు, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా రోజు రోజుకు అక్రమ షెడ్ల నిర్మాణం జరుగుతుంది. అక్రమ షెడ్ల నిర్మాణంలో భాగంగా మరి ఇవి వచ్చేసి టింబర్ డిపో కావచ్చు, హార్డ్వేర్లు కావచ్చు, ఇలాంటి ఇవన్నీ ఏర్పాటు చేస్తూ మరి ఉదయం అంటే రాత్రి సమయాన్న కట్టెల లారీలు ఎప్పటికీ ఎన్నో కట్టెల లారీలు రాత్రి వచ్చేసి మరి ఉదయం పూట రోడ్ల పైన పార్కింగ్ చేస్తూ మరి ఎన్నో యాక్సిడెంట్ కావడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ కంపెనీలు ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏంది? అభివృద్ధిలో భాగంగా మరి ఇలాంటి కంపెనీలు ఏర్పాటు చేయొచ్చు. మరి ఇలాంటి షెడ్లకు పర్మిషన్లు ఉన్నాయంటే ఎలాంటి పర్మిషన్లు లేవు. ఎందుకంటే ముఖ్యంగా కన్స్ట్రక్షన్స్కే పర్మిషన్స్ లేకపోతే జేసీబీలు వెళ్ళి గూలగొడతాయి. కానీ ఇక్కడ పర్మిషన్లు ఇవ్వకుండానే షెడ్లు వేసుకుంటున్నారంటే కారణం ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిద్రమత్తులు. అంటే వాళ్లకు ఇల్లీగల్గా ఒక నాయకుడు ఫోన్ చేసి ఇది మనదే అని చెప్పడంతో ఈ అధికారులు గప్చుప్ అంటే మాకు ఎలాంటి సంబంధం లేదు అన్నట్టు సైలెంట్గా ఉంటారు. ముఖ్యంగా ఏంటంటే కమిషనర్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారి కావచ్చు, ఇంతకు మీరు ఏం చేస్తున్నట్టు, నిమ్మకు నీరెత్తినట్టు ఎందుకు వ్యవహరిస్తున్నారు? అక్రమ నిర్మాణం జరుగుతుంటే ఎందు గురించి అక్రమ నిర్మాణం ఆపడం లేదు అంటే కమిషన్ వేటలో ముఖ్యంగా కమిషనర్ కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారి కావచ్చు, కమిషన్ వేటలో పడి స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా కూడా పట్టించుకోవడం లేదు. ముఖ్యంగా చూడొచ్చు ఈ రోడ్డు పక్కల ఇక్కడ చూడు క్లియర్గా జాలీలు కానొస్తున్నాయి. రోడ్కి కనీసం ఒక వాహనం ఆపి నిల్చోవడానికి కూడా ఆస్కారం లేకుండా నడి రోడ్డు పైన ఈ విధంగా షెడ్లు ఏర్పాటు చేశారు. అంటే చెక్ చేయొచ్చు క్లియర్గా, ఎలాంటి పర్మిషన్స్ లేకుండా ఇల్లీగల్ షెడ్లు ఏర్పాటు చేసి రోడ్ల పైన పెట్టేసి వచ్చే పోయే వాహనదారులకు చాలా ఇబ్బంది కలుగుతుంది.
ఇప్పటికైనా చెక్ చేసుకోండి అధికారులు, దయచేసి ఇల్లీగల్ షెడ్ల పైన తక్షణమే చర్య తీసుకొని మరి ఇలాంటివి నూతన నిర్మాణాలు కాకుండా చర్య తీసుకుంటారని చెప్పేసి నా ఛానల్ ద్వారా తెలియజేస్తున్నారు. మరి ఈ వీడియో కనుక నచ్చిన వాళ్ళు తప్పకుండా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మొదటిసారి చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటామలా.